మునగాకు పప్పు అయితే చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మునగాకుతో ఇప్పుడు నేను ఒక మంచి వంట అయితే చేయబోతున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది. మునగాకు ఎందుకు తింటారో అందరికీ తెలిసిందే కదా. మోకాళ్ళ నొప్పులకి అలాగే రక్తహీనత తగ్గడానికి ఈ మునగాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ మునగాకుతో నేను ఒక మంచి వంట అయితే చేయబోతున్నాను.
ఈ మునగాకు పప్పుని ఎలా తయారు చేసుకోవాలి అంటే, మునగాకు పప్పు అందరూ చేస్తారు కానీ రుచిగా చేసుకోవాలి. ఎలా రుచిగా అంటే ఏంటి, మునగాకు పప్పు బాగోదా అనే డౌట్ అనేది అందరికీ వచ్చేస్తుందండి. అవునండి బాబు, మునగాకు పప్పు కొద్దిగా కసగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇందులో పసరు శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కసగా అనిపిస్తుంది. దాని మూలన పిల్లలైతే ఈ పప్పు తినటానికి ఇష్టపడరు. అంతేకాకుండా వేడి చేస్తుందని దీని మీద ఒక బ్యాడ్ టాక్ కూడా ఉంది. ఈ రెండు పో పోయి చక్కగా ఈ మునగాకు పప్పు అందరూ ఇష్టంగా తినాలి అంటే నేను ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ మునగాకు పప్పు అయితే చేస్తున్నానండి. దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో నచ్చితే అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చూడండి. ముందుగా నేను మునగాకంతా వలిచేసుకున్నాను కదా, తర్వాత దాన్ని శుభ్రంగా ఇలా నీటితో కడిగి పెట్టేస్తున్నాను. మునగాకుని కడిగి పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద మట్టి దాకా ఒకటి పెట్టానండి. మట్టి దాకలో ఈ పప్పు చేస్తాను, సూపర్ ఉంటుంది. తర్వాత ఈ గ్లాస్తో ఒక ఒక గ్లాసు కందిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. అప్పుడే పప్పు రుచిగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక ఐదు ఆరు నిమిషాల దాకా, అంటే పప్పులోంచి మంచి వాసన వస్తుంది, ఆ వాసన వచ్చేదాకా చక్కగా ఈ కందిపప్పుని వేయించుకున్నాను. వేయించిన తర్వాత శుభ్రంగా కడిగి ఆ తర్వాత పప్పు వండుతాను. ఇలా వేయించడం వల్ల పప్పు రుచిగా ఉండటమే కాకుండా గ్యాస్ ప్రాబ్లం, అంటే పప్పు తినే వాళ్ళకి కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా వేయించుకోవాలి. తర్వాత వేయించిన తర్వాత మనం శుభ్రంగా కడుగుతాం కదా, కడిగిన వెంటనే వండకుండా ఒక రెండు మూడు నిమిషాలు, అంటే రెండు మూడు నిమిషాలు కాదండి, ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత వండుకుంటే గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. నేనైతే అదే పని చేస్తున్నాను. ఈ పప్పు నానేలోపుగా ఇందులోకి కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టమాటాలు, వీటిని కట్ చేసి రెడీగా అట్టు పెట్టుకుందాము.
ఇలా ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత కడిగి ఆరపెట్టుకున్నాం కదా మునగాకుని, ఇదిగోండి కడిగి చక్కగా ఆరపెట్టాను. ఇలా ఆరపెట్టడం ఎందుకు అంటే చెప్తాను చెప్తాను. అయితే నానిన కందిపప్పుని పొయ్యి మీద పెట్టేసి ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పప్పుని ఎనభై శాతం వరకు చక్కగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత చింతపండుని నానపెట్టుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా నానపెట్టుకోండి. మునగాకు పప్పులో చింతపండు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత పప్పు అయితే మనకి ఎనభై శాతం చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇదిగోండి ఇలా ఎనభై శాతం మెత్తగా ఉడకాలి. ఇలా మెదిపితే చక్కగా మెదిగిపోవాలన్నమాట. చూడటానికి బద్దలుగా ఉండాలి పప్పు. తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న చింతపండును కూడా ఇందులో వేసేసేయాలి. ఇవన్నీ కొద్దిగా ఉడికే లోపుగా మనం మునగాకుని ఒక పొంగు నీళ్ళల్లో వేసి లైట్గా ఉడకపెట్టుకున్నామనుకోండి, అందులో పసరదనం అంతా దిగిపోయి మునగాకు మంచి రుచిగా ఉంటుంది. అలాగే వేడి కూడా చేయదు. మునగాకు వేడి చేస్తుంది వేడి చేస్తుంది అంటారు. అందుకని ఇలా మీరు చెయ్యండి, మీకు చాలా బాగుంటుంది మునగాకు. ఇలా వేడివేడి నీళ్ళల్లో నేను స్టాప్ చేసేసాను. వేడివేడి నీళ్ళల్లో మునగాకు వేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచి ఈ నీళ్ళన్నీ కూడా వార్చేస్తాను. అంతే, మునగాకులో పసరదనం అంతా పోయి మునగాకు పప్పు భలే రుచిగా ఉంటుంది. నీళ్ళన్నీ వార్చేసిన తర్వాత ఇదిగోండి మునగాకు మనకి ఇలా ఉంటుందన్నమాట. దీన్ని తీసుకొని డైరెక్ట్గా మనం పప్పులో వేసేసుకోవటమే.
అయ్యో పడుతున్నావా?
మునగాకుని ఇందులో వేసేసాం కదా, ఇది ఉడకాలి ఒక పది నిమిషాలు.
చిన్నులపాయలు అన్నీ తెచ్చివా?
ఈ లోపుగా ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి.
తాలింపు.
సాల్ట్ అస్సలు వాడద్దు, పప్పులోకి కల్లుప్పే వేసుకోండి. తర్వాత కారం రుచికి సరిపడా, అంటే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇలా పప్పు ఉడికేటప్పుడు మంచి వాసన రావాలి. పప్పు అంటే కనుక ఒక నాలుగు చిన్నులపాయ రబ్బల్ని చితక్కొట్టి ఇలా వేసుకోండి. పప్పు కరెక్ట్గా దించే ముందు ఒక నాలుగు చిన్నులపాయ రబ్బలు వేసి మరొక రెండు నిమిషాలు పప్పు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుకు రెడీ చేసేసుకుందాం. ఇక్కడైతే పప్పు అయితే చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి తాలింపు అయితే వేసుకుందాము. తాలింపుకి ఒక మట్టి దాకైతే పొయ్యి మీద పెట్టుకున్నానండి. అది వేడైన తర్వాత తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఈ పప్పులో మెయిన్ మనకి తాలింపులో చిన్నులపాయలు ఎక్కువ వేసుకోండి, సూపర్ ఉంటుందన్నమాట. నేను ఎక్కువైతే వేస్తున్నాను. ఇదిగోండి నూనె కాగిపోయింది. ఇప్పుడు ముందుగా మెంతులు ఒక పావు చెంచా వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం చితక్కొట్టి పెట్టుకున్న చిన్నులపాయలు, ఈ పప్పులో చిన్నులపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పది చిన్నులపాయ రెబ్బలను అయితే కొట్టి వేసేసాను అనమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి. ఆవాలు వేసేటప్పుడు వీడియో అనేది కొద్దిగా క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఆవాలు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఆ తర్వాత బాగా ఉడికిన ఈ పప్పుని ఈ తాలింపులోకి వేసుకోండి. అంతే, మునగాకు పప్పు రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ విధంగా మీరు పప్పు కనుక చేశారు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. బాగుంది కదా, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. అట్లయితే మీ వారిని కూడా ఏదైనా మునగాకు చెట్టు ఎక్కించి అర్జెంటుగా మునగాకు కోయించేసి ఈ పప్పు అయితే వండుకొని తినండి నేనే చెప్పిన విధంగా. ఇప్పుడు నేను వేడివేడి వేడివేడి అన్నంలో ఈ మునగాకు పప్పు వేసుకొని అన్నం తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. అసలు పసర వాసన అనేది ఎక్కడ రావటం లేదు. అంతేకాకుండా పప్పు మంచి గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉందండి. నేనైతే ఈ పప్పు వేసుకొని అన్నం అయితే తిన్నాను, చాలా రుచిగా ఉందన్నమాట. మునగాకు పప్పు నాకైతే భలే నచ్చింది. ఇందులో మిరపకాయలు తాలింపులు ఉంటాయి కదా మిరపకాయలు, ఆ మిరపకాయలు నంచుకొని తింటే ఇంకా సూపర్ ఉందన్నమాట. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.